జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. గుంటూరు కారం సినిమా సూపర్ హిట్ అయింది. అంతేకాదు, వసూళ్లలో సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. డే వన్ మాస్ యాంగిల్లో దుమ్ము లేపారనే చెప్పాలి మహేష్ బాబు. గుంటూరు కారం సినిమాలో తన యాక్టింగ్తో ఫ్యాన్స్కు ఫుల్ బిర్యానీ తినిపించారు ఆయన. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ మహేష్ బాబు కాంబో మరోసారి సూపర్ హిట్ అందుకుంది. పాటలు, ట్రైలర్ బాగా క్లిక్ అవడంతో అడ్వాన్స్ బుకింగ్స్ ఓ రేంజ్లో జరిగాయి. దానికి అనుగుణంగా వసూళ్లు కూడా టాలీవుడ్ చరిత్రలో ఒక రికార్డు క్రియేట్ చేశాయి. సంక్రాంతి పందెంలో దిగిన గుంటూరు కారం తొలి రోజు బీభత్సాన్ని క్రియేట్ చేసింది వసూళ్లలో. జనవరి 12న ప్రేక్షకుల ముందుకు వచ్చిన మూవీ ఫస్ట్ డే 94 కోట్లు రాబట్టి ఒక సరికొత్త చరిత్రను లిఖించిందని చెప్పాలి. సూపర్ స్టార్ మహేష్ బాబు తన కెరీర్లోనే బెస్ట్ ఓపెనింగ్స్ అందుకున్నారు ఈ సినిమా. చిత్ర యూనిట్ కూడా ప్రత్యేక పోస్టర్ని రిలీజ్ చేసింది. అభిమానులు కూడా జై బాబు, రికార్డ్స్ బ్రేకింగ్ రమణ అంటూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్స్గా నటించారు ఇందులో. జగపతి బాబు, రమ్యకృష్ణ, వెన్నెల కిషోర్, సునీల్, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలో పోషించారు. తమన్ అద్భుతమైన సంగీతాన్ని ఇచ్చారు. మహేష్ బాబు గుంటూరు కారం డే వన్ రికార్డులు క్రియేట్ చేసింది. గుంటూరు కారం దుమ్ము లేపిందనే చెప్పాలి. కానీ అడుగు దూరంలో అదిరిపోయే రికార్డు కూడా మిస్ అయింది మహేష్ బాబుకి. మహేష్ బాబు సినిమాలు ఓపెనింగ్ డే 100 కోట్లు కొడితే ఆ వచ్చే కిక్కే వేరేలా ఉంటుంది. కొద్ది తేడాతో మహేష్ బాబు రికార్డును మిస్ చేసుకున్నారు. 94 కోట్లతో గుంటూరు కారం మొదటి రోజు అదరగొట్టింది. రెండో రోజు కూడా ఇదే సీన్ రిపీట్ అవుతుంది. ఎందుకంటే సంక్రాంతి సెలవులు ఉండడంతో 18వ తేదీ వరకు వసూళ్ల జాతర ఆగేలా కనిపించడం లేదు. చెప్పాలంటే కొన్ని థియేటర్లో 5 రోజుల వరకు అడ్వాన్స్ టికెట్స్ బుక్ అయిపోయాయి. అంతేకాదు, దాదాపు 40 నుంచి 50 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చే రోజులు కూడా ముందుండబోతున్నాయి. సంక్రాంతి, భోగి, కనుమ 3 రోజులు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి ఇక తిరిగే ఉండదు. మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబో సినిమా అనేసరికి గుంటూరు కారం మీద అంచనాలు పెరిగాయి. సినిమా రిలీజ్ అయి తెరపై పడిన తర్వాత సినిమా సూపర్ హిట్ అని, బొమ్మ బ్లాక్ బాస్టర్ అని ప్రతి ఒక్కరూ తెలియజేస్తున్నారు. మహేష్ బాబు ఫ్యాన్సే కాదు, ఎలాంటి టాక్ వచ్చినా సరే సినిమా అయితే సూపర్గా ఉందని సినిమా అభిమానులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. త్రివిక్రమ్ నుంచి చాలా రోజుల తర్వాత, సుమారు 4 ఏళ్ల తర్వాత సినిమా వస్తుండడంతో ఆయన అభిమానులు కూడా ఆశగా ఎదురుచూశారు. త్రివిక్రమ్ అంటే పెన్ పవర్, మాటల ప్రవాహం ఉంటుంది. ఈ సినిమా అయితే చాలా బాగా ఆకట్టుకుందని అభిమానులు అయితే ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఇక ఆర్టీసీ క్రాస్ రోడ్లో అయితే గుంటూరు కారం ఒక రికార్డు క్రియేట్ చేసింది.